శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ శ్రీమాత్రే నమః. మనం దశమహావిద్యల్లో భాగంగా మొదటి రోజున మొదటి విద్య అయినటువంటి కాళీదేవి గురించి మాట్లాడుకుందాం. మొదటిసారి చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటగా కాళీదేవి పూర్వం ఋషులకు ఒక సంహారమూర్తిగా, తీక్షణ శక్తిగా, మహాశక్తిగా, లయకారిణిగా దర్శనమిచ్చారు. అయితే ఈ అమ్మవారి గురించి వేదాల్లో కూడా మంత్రం అనేది ఉంది కనుక వైదికమైన దేవతగా చెప్పుకోవచ్చు. రెండవది, అమ్మవారు కాలస్వరూపిణి. స్త్రీ రూపం కాలస్వరూపిణిగా ఉంటే కాళి, పురుష రూపంగా ఉంటే మహాకాలుడు, వారిద్దరూ ఒకటే అన్నమాట. అయితే ఈ దేవత యొక్క ప్రస్తావన మనకి చండీ సప్తశతిలో శుంభ నిశుంభ వధ ఉన్నటువంటి సందర్భంలో వస్తుంది. దుర్గాదేవి ఈ శుంభ నిశుంభుల యొక్క సేనాధిపతి అయిన రక్తబీజుడిని సంహరించేటప్పుడు ఈ అమ్మవారి యొక్క ప్రస్తావన వస్తుంది. ఏ విధంగా అంటే ఈ రక్తబీజుడికి ఏ ఆయుధం తగిలినా ఆ రక్తం కనుక నేల మీద పడితే ఇంకొక రక్తబీజుడు ఉత్పన్నం అవుతాడనేటువంటి వరం ఉంటుంది. అప్పుడు దుర్గాదేవి తన తీక్ష్ణమైన శక్తి అయిన కాళీదేవిని తనలో నుండి బయటికి తీసుకొస్తుంది. అమ్మవారు నాలిక చాపి ఉండగా దుర్గాదేవి రక్తబీజుడిని సంహరిస్తుందన్నమాట. కాళీదేవి ఆ రక్తం నేల మీద పడకుండా చేస్తుంది. అలా కాళీదేవి ప్రస్తావన చండీ సప్తశతిలో ఉంటుంది. ఆ తర్వాత మరొక చోట కూడా కాళీదేవి యొక్క ప్రస్తావన ఉంటుంది. అది ఎక్కడ అంటే బ్రహ్మ సృష్టికి ముందు శ్రీ మహావిష్ణువు నాభికమలం నుండి ఉద్భవించిన తర్వాత శ్రీ మహావిష్ణువు నిద్రపోతూ ఉంటే వారి గుబిలి నుండి ఉద్భవించినటువంటి మధుకైటభులు అనేటువంటి రాక్షసులు ఉంటారు. వారు మొత్తం లోకాలను అల్లకల్లోలం చేస్తూ ఉంటే బ్రహ్మదేవుడు ఈ శ్రీమన్నారాయణని నిద్రలేపాలని చూస్తారు, కానీ వారు లెగవరు. అప్పుడు బ్రహ్మదేవుడు కాళీశక్తిని ఆవాహన చేస్తారనమాట. కాళీదేవి శ్రీమన్నారాయణుడు ఉన్నటువంటి మాయ నిద్రని తొలగించి వారిని జాగృతం చేస్తుంది. ఉన్నటువంటి మధుకైటభుల యొక్క సంహారం అనేది జరుగుతుంది. ఆ రోజునే మనం ఉత్తరద్వార దర్శనం జరుపుకునేటువంటి ముక్కోటి ఏకాదశిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అమ్మవారు గురించి ఇక్కడ మనం ఇంకొక మాట కూడా మాట్లాడుకోవాలి. పోయిన వీడియోలో నేను ఏదైతే చెప్పానో దశమహావిద్యలు ద తర్వాత దశావతార దేవతలకి ఒక పొంతన అనేది పెద్దవారు సూచించారని, రెండోది అమ్మవారు అయ్యవారు అభిన్నులు కారు, అంటే నా ఆయన నారాయణుడు అయితే ఈవిడ నారాయణ అనే విధంగా చెప్పుకున్న అలానే ఇక్కడ కూడా మనకి శ్రీమన్నారాయణుని మాయామోహం నుండి తొలగించింది కాళీదేవి. కృష్ణ అవతారం తీసుకునే ముందు ఆ మాయ రూపంలోనే కాళీగా అమ్మవారు వచ్చి కంసుణ్ణి హెచ్చరించి వెళ్తారు. అట్లా చాలా సందర్భాల్లో కాళీదేవి విష్ణావతారాల్లో ఉన్నటువంటి రామావతారం లేదా కృష్ణావతారంలో చాలాసార్లు కనిపిస్తూ ఉంటారన్నమాట. అది తర్వాత మూడవ ప్రస్తావన ఎక్కడొస్తుందంటే మహాప్రళయం జరిగేటువంటి ఒకానొక సమయంలో అమ్మవారు సంహార శక్తిగా కాళీ రూపం ధరించి తాండవం చేస్తూ ఉంటే మొత్తం లోకాలు కూడా అల్లకల్లోలం అయిపోతూ ఉంటాయి. దేవతలు శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి ఏంటిది, ఈ వైపరీత్యానికి మార్గం ఏంటి అని అడిగితే శివుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి శాంతించమని కోరగా అమ్మవారు ప్రయత్నం చేస్తాను అని చెప్తారు. అప్పుడు శివుడు చెప్తారు, నేను నీకు లోబడి ఉన్నాను కనుక నీవు నా మీద నిలబడు, నా మీద నృత్యం చెయ్యి అని చెప్తారు. అప్పుడు అమ్మవారు శివుడి మీద కాలు మోపుతారనమాట. అప్పుడు ఆవిడ యొక్క అహం ఈ ఉగ్రరూపం అనేది శాంతిస్తుంది. అందుకే కాళీదేవి యొక్క రూపాలు ఎక్కడా కూడా కాళ్ళ దగ్గర శివుడు లేకుండా ఉండరు. ఇంకొకటి ఏంటంటే చాలామంది కాళీదేవిని శివుడు ఎందుకు తొక్కాడు, ఎందుకు తంతున్నాడు అన్నట్టు కూడా చాలామంది నన్ను అడిగారనమాట. అది తొక్కడం కాదు, ఆవిడ కోపంగా ఉన్నప్పుడు స్వామి ఏ విధంగా తగ్గాలంటే, భార్య కోపంగా ఉన్నప్పుడు భర్త ఏ విధంగా తగ్గాలో జగన్మాత ముందు జగత్పితే మనకి తల వంచి చూపించారనమాట. మనం కూడా అలానే తగ్గి ఉండాలని ఒక సందేశం లాంటిది కూడా అనుకోవచ్చు. అయితే అమ్మవారు కూడా నా పాదాలు నా స్వామిని తాకినాయి, నా భర్తని తాకినాయి అనేటువంటి ఒక చిన్న బాధతో ఆవిడ కోపము దృష్టి అంతా మళ్ళీపోయిందని కూడా చెప్తారనమాట. కాబట్టి భార్యాభర్తల బంధం ఏ విధంగా ఉండాలి అని ఆది దంపతులను చూసి మనం ఆదర్శంగా తీసుకుంటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అసలు కాళీ రూపం ఏ విధంగా ఉంటుంది అని మనకి పూర్వం ఒక మంత్రం ఉంది, ఒక శ్లోకం అనుకోవచ్చు. ఆ శ్లోకాన్ని అనుసరించి దాని అర్థాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. తంత్ర గ్రంథాలలో కాళీదేవి ఎన్నో రూపాలుగా చెప్పబడింది. ప్రధానంగా ద్రంష్ట కరాళాలు, నడుముకు ముండమాలలు ధరించి, మెడలో ముండమాలలు ధరించి, నడుముకు హతింపబడిన రాక్షసుల యొక్క చేతులు ధరించి, చాపిన నాలుకతో దిగంబరంగా, సామాన్య లక్షణాలు, చేతుల సంఖ్య, ఆయుధాల తీరు వివిధ రూపాల్లో భిన్నంగా ఉన్న కాళీ రూపం ఉంది. ఈ కాళిదాస్ గారు ఈ విధంగా వారు ధ్యానించిన దర్శించిన అమ్మవారిని వర్ణించారనమాట. ఎలాగంటే నడుము చుట్టూ హతులైనటువంటి వారి చేతులు ముండమాలలు ధరించి దిగంబరమై మూడు కన్నులతో ప్రకాశిస్తూ శ్మశానమందు శవతల్పముపై మహాకాళునితో రతిక్రీడ చేయుచున్న నిన్ను ధ్యానిస్తున్న జపం చేస్తున్న వాళ్లకు ఎంత జడుడైనా మహాకవిగా మారతాడు. పగటివేళ హవిస్సును తీసుకుంటూ దక్షిణాచారపరుడై అర్చన చేసి రాత్రివేళ దిగంబరుడై కామరూతుడై సాధన చేయాలి అనేటువంటి అని కాళిదాస్ చెప్తున్నారనమాట. ఆయన ఒకనొక చోట ఈ విధంగా చెప్పారు. ఆ గ్రంథం పేరు ఏంటంటే కర్పూరాది స్తోత్రములో చెప్పారు ఆయన. అయితే ఇక్కడ మనం ఇంకోటి కూడా గమనించవచ్చు. ఇక్కడే చెప్తున్నారు కాళిదాసు వారు కాళికాదేవిని దక్షిణాచారంలో చేయవచ్చు అని. రెండోది ఏం చెప్తున్నారు, ఎంతటి మందమతి అయినా కానీ మహా మేధావి అవుతారని చెప్తున్నారు. మరి ఈయన ఆ విధంగానే ఉపాసన చేసి ఉండొచ్చు కాబోలు. ఇండైరెక్ట్గా మనకి కాళిదాసు గారు ఆయన చేసిన ఉపాసన యొక్క హింటును కూడా మనకి ఇస్తూ ఉండొచ్చు ఇక్కడ. తర్వాత కాళిదాస్ గారు పేరు రావడానికి విచిత్రమైన సంఘటనలు కూడా ఉన్నాయి. మనకందరికీ తెలుసు కదా, ఉజ్జయిని కాళీదేవి ఆలయానికి సంబంధించింది. అదేంటంటే అక్కడ ఉన్నటువంటి రాజు తన కూతుర్ని మోహించినటువంటి మంత్రి వచ్చి పెళ్లికి ఇవ్వమని అడిగితే, నేను నా కూతురు నీకు ఇవ్వను అని చెప్పగా, ఆ మంత్రి ఒక పామరుడు, ఎటువంటి జ్ఞానం లేనివాడు, మూర్ఖుడు అయినటువంటి ఒక గొర్రెల కాపరిని తీసుకొచ్చి మహారాణికి ఇచ్చి కట్టబెట్టి రాత్రి రోజున ఆ మహారాణి ఇతను తెలివి లేనివాడు అని తెలుసుకొని, కానీ నీతిమంతుడు అని అర్థం చేసుకొని తనని మోసం చేయడానికి రాలేదన్న గ్రహించి ఆవిడ కాళీ ఉపాసనా పద్ధతిని ఆయనకి చెప్తుంది. ఆ ఉపాసనా పద్ధతిలో అమ్మవారిని ఉపాసన చేస్తూ ఆయన ఉజ్జయినిలో ఉన్న కాళీ ఆలయంకి వెళ్ళి తలుపులేసుకుంటారు. అమ్మవారు కొంచెం దూరం వెళ్ళటం చూశాక వెళ్ళి తలుపులేసుకుంటాడు. వేసుకున్నాక తిరిగి అమ్మవారు వచ్చే టైంకి నేను తలుపులు తీను అంటాడు. నాకు విద్యనిస్తేనే నేను తలుపు తీస్తాను అని కాళిదాసు గారు కండిషన్ పెడతారు. అప్పుడు అమ్మవారు అక్కడ ఉన్న ఒక కంతలో నుండి నాలికను బయటికి చాపమనగా ఆ నాలిక పైన విద్యా బీజాక్షరాలు అమ్మవారు రాసింది. దానితో ఈయన మహాకవి కాళిదాసుడయ్యారని చెప్తారు. అయితే మనలాంటి వారికి ఒక అనుమానం వస్తుంది, అమ్మవారేంటి తలుపులేస్తే ఆగిపోవడం ఏంటి, ఆవిడ శరీరం పంచభౌతాత్మికమైందా అని. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నీతి గలమైన కోరిక, నిజాయితీగా కోరుకునేటువంటి మనసు, శ్రద్ధగా ఉపాసన చేసేటువంటి సాధకుడు దేవత ముందుకు వెళ్ళి నుంచుంటే ఖచ్చితంగా దేవత అతని యొక్క కోరికని భక్తిని మెచ్చి దేవత కూడా ఆ భక్తుడికి లోబడి ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక సంఘటన మాత్రమే. అంతేగాని ఆవిడ తలుపులు తెరుచుకొని వెళ్ళలేక కాదు, ఆవిడ ఇతన్ని సంహరించి వెళ్ళలేకను కాదు. కానీ అతడి యొక్క శుద్ధమైన మనసుకి భక్తికి అమ్మవారు లోబడి ఉన్నారు అని కూడా మనం గ్రహించవచ్చు అన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలామంది కాళీ ఉపాసన అనగానే తీవ్ర దేవతగా పరిగణిస్తారు. అమ్మ తీవ్ర దేవతే, కానీ మనం చూసే దృష్టిలో ఉంటుంది. అంత తీవ్ర దేవతను కూడా కాళిదాస్ గారు ఎలా ఆపగలిగారు? వారి అంత సామర్థ్యం, వారి అంత భక్తి మనలో ఉంటుందని కాదు, కానీ అమ్మవారిని తల్లిగా భావించి ఉపాసన చేయొచ్చు అని నా ఉద్దేశం. కాళిదాసు గారి తర్వాత మనకి కాళీ ఉపాసనలో ప్రఖ్యాతంగా మన తెలుగునాట కనిపించేవారు తెనాలి రామకృష్ణుడు. వీరి గురించి కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అమ్మవారి యొక్క సాధన అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమైతే ఒక గిన్నెలో పాలు, ఒక గిన్నెలో పెరుగు ఇస్తుంది కాళిదాసు గారికి. నీకు విద్య కావాలా, సంపద కావాలా, ఈ రెండిట్లో ఒకటి ఎంచుకో అని చెప్తే ఆయన ఇటు ఇవ్వమ్మా, వాటిని చూసి చెప్తానని అమ్మవారి చేతి నుండి ఆ పాల గిన్నె పెరుగు గిన్నె తీసుకొని రెండు కలిపి తాగేస్తారు ఆయన. అయితే అమ్మవారికి కోపం వస్తే అమ్మవారిని స్తుతించి, అమ్మ సంపద లేకుండా విద్య ఉన్నా, విద్య లేకుండా సంపద ఉన్నా ఏది ఉపయోగించ ఉపయోగానికి రాదు, కనుక నాకు రెండూ కావాలి, అందుకని ఈ విధంగా చేశానంటే అమ్మవారు ఆయన తెలివికి మెచ్చి వికట కవి అనేటువంటి బిరుదుని ఇచ్చిందని చెప్తారు. అయితే ఇది కథే అని అనుకుంటే మాత్రం పొరపాటు. దీనికి సాక్ష్యం అడిగే మన ప్రబుద్ధులు కొంతమంది ఉంటారు. అందుకని దాన్ని సాక్ష్యంగా ఆయన కాళీ ఉపాసన చేశారని చెప్పడానికి మనకి తెనాలిలో రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవమూర్తులు దొరికినాయి. ఆ ఆలయము పునరుద్ధరణ చేసేటప్పుడు ధ్వజస్తంభం కింద కాళీదేవి విగ్రహం దొరికింది. ఆ విగ్రహం మీద తెనాలి రామకృష్ణుడి పేరుతో వారి వంశం వారు, గోత్రం వారి పేరు చెక్కబడి ఉంది. అప్పుడు ఆయన విగ్రహాలు ఇచ్చారన్న శాసనం కూడా అక్కడ లభించింది. కాబట్టి ఈ సంఘటన నిజమో కాదో పక్కన పెడితే కాళిదాసు గారు మటుకి కాళీదేవి ఉపాసకులు అనేటువంటిది మనకి అర్థమవుతుంది. ఇక మూడవ వారు ఎంతో ప్రసిద్ధి చెందినవారు, మాకు శరీరంతో లేకపోయినా గురు సమానులు అయినటువంటి వారు శ్రీ త్రైలింగ స్వామి వారు. వీరు మూడు వందల సంవత్సరాలు కాశీక్షేత్రంలో జీవించి ఎంతోమందికి జ్ఞానబోధ చేసిన వారు. వీరు కాళీ సాధన అనేదాన్ని తెలుగునాట కూడా చాలా అందరికీ విస్తృతంగా ఈ ప్రభావితమైంది వీరి వల్ల. అయితే వీరి యొక్క పూర్తి వీడియో నా ఛానల్లో ఉంది. మనం మరచిన మహనీయులు అనేటువంటి సిరీస్లో వారి గురించి మూడు భాగాలుగా మనం చెప్పుకుంటాం జరిగింది. ఆ వీడియో చూడని వాళ్ళు ఆ వీడియోని చూడండి.
కాళీదేవి గురించి ప్రస్తావనకు వస్తే ఇప్పుడు మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఎలా ప్రసిద్ధో అలా కొన్ని ప్రసిద్ధ కాళీ ఆలయాలు ఉన్నాయి. కలకత్తాలోని దక్షిణేశ్వర్ కానీ, ఉజ్జయిని మహాకాళి శక్తిపీఠం కానీ, అట్లా ప్రసిద్ధమైన ఆలయాల్లో కామాఖ్యలో కూడా ఒక ఆలయం ఉంది. కామాఖ్య క్షేత్రం అనేది దశమహావిద్యలకి పెట్టింది పేరు. దశమహావిద్యా దేవతలు కామాఖ్యలో కొలువుతీరి ఉన్నారు. ఆస్థాన దేవిగా కాళికాదేవి వెలిసి ఉన్నారన్నమాట. ఈ కామాఖ్యలో ఉన్న కాళీదేవి యొక్క ఆలయంలో ద్వాపరయుగంలో నరకాసురుడు అమ్మవారిని భగరూపిణిగా, భగేశ్వరిగా, భగవతిగా వామాచార మార్గంలో పూజలు చేశారు. దానికి ఆయన వశీకరణ సిద్ధి లభించి ఎదుటివారికి ఇష్టమున్నా లేకున్నా పదహారు వేల మంది రాజకుమార్తెలను అపహరించి వారితో ఇష్టం లేకుండా బలాత్కారం చేశారు. పదహారు వేల మంది రాజకుమార్తెల యొక్క శాపవశాత్తు శ్రీకృష్ణుని చేతిలో అతను హతమయ్యాడు. కాళీపురాణంలో నరకుని గాథ గురించి చిత్రంగా చెప్పబడింది. ఇప్పటికీ సృష్టి జరిగి నూట తొంభై తొమ్మిది కోట్ల సంవత్సరాల పైన మహాప్రళయాంతరం వచ్చినటువంటి మొదటి అవతారం హిరణ్యాక్ష సంహారానికై వచ్చిన ఆదివరాహమూర్తి అని చెప్తారు. అయితే ఈ శ్వేతవరాహుడు భూదేవి యొక్క కోరిక మేరకు అసుర సంధ్య వేళ సంగమిస్తాడు. మనకి అసుర సంధ్య వేళలో సంగమించకూడదన్న నియమం ఉంది, కానీ ఆవిడ కోరిక మేరకు సంగమిస్తాడు. అప్పుడు గర్భవతి అయింది. అప్పుడు పుట్టినవాడు నరకాసురుడు. త్రేతాయుగంలో భూదేవి నరకాసురుని ప్రసవించి పెంచటానికి తీరిక లేక జనక మహారాజుకు అప్పగించింది. జనకరాజ మహారాజు యొక్క కుమార్తె సీతాదేవి. నాడు చిన్నతనంలో ఈ నరకాసురుడితో సీతాదేవి కూడా ఆడుకున్నారని చెప్తారు. అయితే వయసు పెరిగే కొద్దీ అతని పరాక్రమం పెరగడంతో జనక మహారాజు తన కొడుకుల యొక్క రాజ్యాలను నేను ఎక్కడ లాక్కుంటాడని తిరిగి భూదేవికే అప్పచెప్పాడు. అప్పుడు భూదేవి తిరిగి ఆదివరాహమూర్తిని ప్రార్థించగా ఆయన వచ్చి బ్రహ్మపుత్రా నదీ తీరంలో కామరూప రాజ్యానికి ప్రభువుని చేసి అక్కడ రాజధానిని పరిపాలించుకోమని, అక్కడే వెలిసి ఉన్న కామాఖ్యాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించుకోమని చెప్పి వెళ్ళాడు. తర్వాత ద్వాపరయుగంలో ఒకరోజు వశిష్ఠ మహర్షి ఈ కామాఖ్య కాళీని దర్శించుకోవడానికి వస్తారనమాట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు వారిని దర్శనం చేసుకోవడానికి అనుమతించరు. ఈ సంగతి వెళ్ళి నరకాసురుడికి వశిష్ఠ మహర్షి చెప్తారు. అప్పుడు ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. కోపం వచ్చిన వశిష్ఠ మహర్షి కాళికాదేవి అక్కడ నుండి వెళ్ళిపోతుంది అని శపిస్తారు. తెల్లారి ఈ నరకాసురుడు వెళ్ళి చూస్తే కాళీదేవి అక్కడ కనిపించదు. చాలా బాధపడతాడు. ధ్యానం చేసినా కూడా ధ్యానంలో అమ్మవారి దర్శనం ఈయనకి కలగదు నరకాసురుడికి. ఇంకా ఏం చేయాలి అని శుక్రాచార్యుడిని అడిగితే, ఆ మహర్షి యొక్క శాపాన్ని నేను తీయలేను, కానీ నీ ఆయుష్ కోసం హోమం చేయగలనని ఒక హోమాన్ని తలపెట్టి వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడైతే కృష్ణుడితో యుద్ధం జరుగుతుందో ఆ సమయంలో కృష్ణుడి వెనక కాళీదేవి ఉన్నట్టుగా నరకాసురుడు చూస్తాడు. అప్పుడు ఇక తన చావు తథ్యం అని తెలిసి వీరోచితంగా కృష్ణుడితో పోరాడి అతను కూడా మరణిస్తారనమాట. ఈ విధంగా కాళీదేవి ప్రస్తావన అనేది ఉంటుంది. ఎక్కడెక్కడ కాళీదేవి రూపు కనిపిస్తుందో అక్కడక్కడ మనకి అమ్మవారు సంహారమూర్తిగా, జ్ఞానప్రదాయనిగా, విద్యాప్రదాయనిగా, వైరాగ్యప్రదాయనిగా కనిపిస్తుంది. ఇక అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలు ఇలాంటివన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్కడా నేను చెప్పట్లేదు. ఎందుకు అనంటే అది నా యొక్క పరిమితి దాటింది కనుక. కనుక సిద్ధగురువుల చేత మంత్రోపదేశం చేసుకొని అమ్మవారి యొక్క మంత్రజపాలని చేసుకోవాలన్నదే నేను సూచిస్తూ ఉంటాను.
ఇక అమ్మవారిని ఉపాసన చేసేవాళ్ళు అమ్మవారు రక్షణ దేవతగా ఉంటుంది, వారికి రక్షణ కవచంగా ఉంటుంది. ఏ దుష్టశక్తుల నుండి కానీ చెడు ప్రభావాల నుండి కానీ ఆ బిడ్డకి తగలకుండా ఒక తల్లిలాగా ఆ బిడ్డని రక్షిస్తుంది అనటంలో ఎటువంటి అనుమానం అక్కర్లేదు. ఇంకా అమ్మవారికి ఇష్టమైన రంగు నలుపు, ఇష్టమైన నైవేద్యం కూడా నలుపు రంగులవి. అంటే నల్లటి ద్రాక్ష పళ్ళు, సున్నుండలు, మినువులతో చేసిన గారెలు, తినే గుమ్మడికాయ, చెరుకు రసం ఇలాంటివి అమ్మకి ఇష్టం. ఆచారంలో మద్యానికి బదులుగా చెరుకు రసాన్ని వాడతారు, మాంసానికి మధు బదులుగా గుమ్మడికాయని వాడతారు, లేదు అని అంటే మినప గారెల్ని వాడతారు. అది. ఇక రేపటి రోజున రెండవ శక్తి గురించి మనం తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. మొదటిసారి చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.